వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
హలో, నేడు ఈరోజు ఉదయం పదకొండు గంటలకి coffee with Palla Srinivasarao by B V Ram అని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాం.
తెలుగు శక్తి అధ్యక్షులు B V రామ్ దస్పల్లా పదకొండు నుంచి పన్నెండు వరకు wait చేశారు. కానీ గాజువాక mla పల్లా శ్రీనివాసరావు రాకపోవడంతో.
దస్పల్లాలో ఒక టైం పన్నెండు అయింది. అంటే గంట సేపు నిరీక్షించాం. కనీసం వాళ్ళ మనుషులు మేము వస్తామని చెప్పి ప్రగల్భాలు పోయారు. ఇవాళ నన్ను కోబట్టి అంటాం కాదు, ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, మేము కెలికితే కొట్టే రకం కాదు, కెలుక్కుని మరి కొడతాం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొడతాం.
ఓకే, అందరూ బ్యాక్ కడుతున్నాను.
ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొడతాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే తల ఉంచుకోం, తల తెంచుకుని పోతాం మిస్టర్ పల్లా. ఈరోజు నువ్వు నన్ను కెలికావు, నేను నీ వర్గం మొత్తం కెలికైపోతున్నాను. ఈరోజు మీరు చేస్తున్న అరాచకం అంతే అంత కాదు. మరి గతంలో మనం చూసాం, ఏదైతే గుడివాడ అమర్నాథ్ సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడిని నానా రకాలుగా మాట్లాడితే ఈరోజు నువ్వు ఆయనతో కుమ్మక్కై ఆయన గద్దె చేస్తున్నావు. అలాగే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడితే కనీసం నువ్వు దానికి కూడా స్పందించట్లేదు.
తీయే గోల, అదే ఎక్కిపోద్ది.
ఇటీవల రోజా గారు తిరుపతిలో వస్తానని చెప్పి మాట్లాడావు, పిరికివాడి కింద పారిపోయావు. ఒక ప్రగల్భాలు పోతున్నావు తప్ప టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడికే నువ్వు పరువు తీస్తావు. దాన్ని ఒకటే కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు ఒకటే కోరుతున్నాం, ఈయన వల్ల టీడీపీకి ముఖ్యంగా పల్లా శ్రీనివాసరావు చేసిన అవినీతి, అక్రమాలు, భూ కబ్జా అంతైందా కాదు. ఇలాంటి వ్యక్తిని తొలగించాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. నేను చేస్తున్న యుద్ధం నా కోసం కాదు, తెలుగు జాతి కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులు ఆత్మకు నిలబెట్టడం కోసం నేను యుద్ధం చేస్తాను. ముఖ్యంగా మా చంద్రబాబుని వైసీపీ నాయకులు కించపరుస్తూ మాట్లాడుతుంటే అలాంటి వ్యక్తికి కొవ్వొట్టుగా పనిచేస్తున్నారు పల్లా శ్రీనివాసరావు. నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఈవేళ వాళ్ళ మనుషులు అడుగుతున్నారు, అమర్నాథ్ బిల్డింగ్ కొట్టకపోతే నీకు వచ్చేస్తున్నట్టు అంటున్నారు. మరి మా అధినాయకుడిని తిట్టినప్పుడు సిగ్గు లేదా పల్లా శ్రీనివాసరావు గారిని కొమ్ముకేయటం అడుగుతున్నాను. ఇప్పటికైనా సరే మైండ్ సెట్ మార్చుకో. ఏదో ఆయన నీకు ఏదో పదవి ఇచ్చారు కదా, బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇచ్చారు కదా, ఒక కాన్వే వెహికల్ ఇచ్చారు కదా, నీ ఇష్టం ఎవరిస్తే మేము చూస్తూ ఊరుకోం. ప్రజల కోసం పంచి తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజల చెప్పిన పార్టీ ఇది. ఈ పార్టీని పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నాం. ఈరోజు యుద్ధం చేస్తుంది నేను కేవలం నీలాంటి వాళ్ళని ఏర్పడటానికి, నీలాంటి కోబట్లు తరిగి కొట్టడం కోసం తెలుగుదేశం యుద్ధం చేస్తుంది. అందువల్ల ఒకటే పిలిపిస్తాను, ఎవరైనా సరే వైసీపీకి కొమ్ము కాస్తున్నట్టు నాకు తెలిస్తే మాత్రం ఎంతటోనైనా I don't care. ఎందుకంటే ఒక సైనికుడిగా సైని దేశంలో సైనికుడు ఎలా కాస్తాడు, ఎండనగా వాననగా వర్షం వచ్చినా యుద్ధం చేస్తాడు. ఈ బీవీ రామ్ కూడా కేవలం తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం, ఇలాంటి నీచుల్ని నైవంచి తరిగి కొట్టడం కోసం ఒకటే చెప్తున్నాను. వీళ్ళందరికీ ఒకటే వార్నింగ్ చేస్తాను, సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా నేను రావడం దొరికే. Once I entered history repeats. అందువల్ల టీడీపీ కోమట్లందరికీ ఇదే మనం చేస్తాను. జై హింద్.